సభకు నమస్కారం. సభాధ్యక్షులు, భీమగల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని అయితే మీరంతా రూపొందించుకొని పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వాన ఈ ప్రాంతానికి మమ్మల్ని ఆహ్వానించి మాకు సన్మానం చేద్దామని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాళ్ళ గౌరవం ఇద్దామని నాతో పాటు ఈరవత్రి అనిల్ గారికి, మీ ప్రియతమ నాయకుడు మోహన్ రెడ్డి గారికి, మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడైన అదేవిధంగా రైతు నాయకుడు అన్వేష్ రెడ్డి గారికి, మనందరితో పాటు ఇక్కడికి విచ్చేసినటువంటి కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ రమేష్ రెడ్డి గారికి, నగేష్ రెడ్డి గారికి, కేశవ రెడ్డి గారికి, రత్నాకర్ గారికి, మండల పార్టీ ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అధ్యక్షులకు, జిల్లా కాంగ్రెస్ కమిటీ నాయకులకు, నా మిత్రుడు డొంకల్ సంజీవ్ రెడ్డి గారికి, మాలా చంద్రబాబు గారికి, తారాచంద్ గారికి, దేవిదాస్ గారికి, అన్నిటికన్నా ముఖ్యంగా అనేక సందర్భాల్లో ఇక్కడికి వచ్చినప్పుడు ప్రజల పక్షాన పోరాడినప్పుడు మాకు అండగా ఉన్నటువంటి గలం వీరులు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, ఏదైతే ఈ నియోజకవర్గానికి బాధ్యులుగా ఉన్నటువంటి పెద్దలు మాకు ఈరోజు సన్మానం చేస్తా ఉన్నారో ఆ సన్మానం మాకు కాదు. మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో 65,000 ఓట్లు వేసినటువంటి ప్రతి కార్యకర్తకి సన్మానం అని నేను అనుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి తల్లి సోనియా గాంధీకి సన్మానం చేరవలసిందిగా కోరుకుంటున్నాను. రాహుల్ గాంధీ గారు 6,000 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఈ దేశాన్ని ఐక్యంగా సమైక్యంగా ఉంచడానికి చేసినటువంటి పాదయాత్ర కొరకు ఆ రాహుల్ గాంధీ గారికి అంకితం చేస్తున్నామనేటువంటి మాట అంటున్నాను. అన్నిటికన్నా గొప్పగా మనవాడు మన ముఖ్యమంత్రి, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఈరోజు చెప్పిన మాట తప్పకుండా, మడమ తిప్పకుండా 2 లక్షల వరకు లోన్ మాఫ్ చేస్తానటువంటి ప్రకటించినటువంటి రేవంత్ రెడ్డి గారికి సన్మానమైనటువంటి మాట తెలియజేస్తా ఉన్నాను. అందుకొరకే అందులో ఒక వ్యక్తిగా, పార్టీ కార్యకర్తగా, కుటుంబ సభ్యులుగా, పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి శిష్యులుగా మీ అందరితో కోరుకునేది ఒకటే, ఈ ప్రాంతాన్ని, ఈ జిల్లాను రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో, అది పంచాయతీ ఎన్నికలు కానీ మున్సిపల్ ఎన్నికలు కానీ, ఆ ఎన్నికల్లో మీ సత్తా చూపించవలసిందిగా కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.